మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. దశమహావిద్యలు ఔపోసన పట్టి అష్టాదశ శక్తిపీఠాలు దర్శించి కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. Cell nine one double seven double one double four two zero. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నూరు శాతం గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువుగారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును. Cell nine one double seven double one double four two zero.
నమస్తే, welcome to Manamtv. Pushpa two wave తగ్గిందనే చెప్పాలి. ఎందుకంటే చాలా షోల్లో అయితే టికెట్స్ బుక్ అయ్యే పరిస్థితి అయితే లేదు. ఏపీలో అనకాపల్లిలో ఒక ప్రదేశంలో ఒక థియేటర్లో అయితే కేవలం మూడు గ్రే మూడు టికెట్లే బుక్ అవ్వడంతో ఆ షోను కూడా క్యాన్సిల్ చేయడం జరిగింది. సో అలాంటి అలాంటి సిచ్యువేషన్ చాలా సిటీ మొత్తంలో కాకుండా మొత్తం ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో చాలా ప్రదేశాల్లో కూడా అట్లాంటి పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడు మనం థియేటర్లో కూడా చూసుకోవచ్చు, ఆల్రెడీ బుక్ my show యాప్లో కూడా చూసుకోవచ్చు. సో వీటి గురించి మనతో మాట్లాడడానికి అనలిస్ట్ కట్టా కార్తిక్ గారు మనతో ఉన్నారు. సార్ సార్ చెప్పండి, ఏంది పుష్ప పరిస్థితి ఏంటి అంటే ఇప్పుడు ఏపీలో కూడా అసలు బుక్ అయ్యే పరిస్థితి లేదు. ఈవెన్ షో మన రిలీజ్ రోజు కూడా ఒక పిఠాపురం ఏరియాలో కూడా అసలు ఖాళీ ఉన్నాయి సీట్లన్నీ. దాని గురించి ఏం మాట్లాడతారు?
వాస్తవం ఏంటంటే చాలా ఆశలతోటి, చాలా రికార్డుని కొల్లగొట్టే అంచనాలతోటి పుష్ప టూ రిలీజ్ అయింది.
అవును.
వాస్తవానికి అన్ని రికార్డుల్ని, రివార్డుల్ని అన్నిటిని రౌండప్ చేస్తున్నాం. రెండు వేల కోట్ల టార్గెట్తో, కలెక్షన్ టార్గెట్తో మేము వస్తున్నామని చెప్పి అల్లు అర్జున్ చెప్పారు.
అవును.
కానీ వాస్తవ పరిస్థితి అందుకు భిన్నంగా ఉంది. ఇప్పటికీ పుష్ప టూ టీం చెప్తుంది ఏంటంటే మొదటి రోజు కలెక్షన్ రెండు వందల అరవై మూడు కోట్ల రూపాయలు వచ్చాయనేది వాళ్ళు చెప్తున్నారు. కానీ వాస్తవంలో ట్రేడ్ వర్గాలు చెప్తుంది ఏంటి, నూట డెబ్బై ఐదు కోట్లు మాత్రమే వచ్చాయి అనేటువంటిది. నిజంగా నూట డెబ్బై ఐదు కోట్లు రావటం అంటే అది ఫెయిల్ కింద లెక్క. ఎందుకు ఆ మాట చెప్తున్నానంటే ఇప్పుడు బాహుబలి టూకి రెండు వందల ఇరవై ఐదు కోట్ల కలెక్షన్స్ వచ్చినాయి.
అవును అంటే సార్
అప్పుడు టికెట్ రేట్ ఎంత? రెండు వందల యాభై నుంచి మూడు వందల రూపాయలు.
అంతే.
ఇవాళ టికెట్ రేట్ నీకు నువ్వు పెట్టిందంతా బెనిఫిట్ షోకి, ప్రీవియర్ షోలకి, మొదటి రోజు షోలకి ఎంత పెట్టావు? వెయ్యి రూపాయలు మినిమం టికెట్ పెట్టావు.
అవును.
వెయ్యి రూపాయలు టికెట్ పెట్టినప్పుడు నీకు ఎంత రావాలి?
రెండు వందల యాభై రూపాయల టికెట్కి రెండు వందల ఇరవై ఐదు కోట్లు బాహుబలికి వసూలయ్యాయంటే నీకు వెయ్యి రూపాయలు వసూలు చేసినప్పుడు ఎంత కావాలి?
That
కనీసం వెయ్యి కోట్లు రావాలి. సరే, నువ్వు మూడు వందల కోట్ల టార్గెట్ పెట్టుకున్నావు అంటే బాహుబలిని దాటి కొన్ని యాభై కోట్లు ఎక్కువ రావాలని నువ్వు పెట్టుకున్నావు.
హ్మ్. ఆ!
మరి పరిస్థితి అలా లేదు కదా, క్లియర్గా కనపడుతుంది కదా. సరే, ఇవన్నీ వద్దు, మన వాస్తవాలు మనం ఎంత తిట్టినా దాన్ని కావాలని వీళ్ళు చెప్తున్నారు అనుకుంటారు. ఒకసారి బుక్ my show open చేసి ఏ జిల్లాలో ఏంటి పరిస్థితి, హైదరాబాద్ ఫస్ట్ ఓపెన్ చేయి.
ఇదిగోండి. థియేటర్స్ అన్ని ఆల్మోస్ట్ ఇప్పుడు షో కూడా పడిపోయింది. టికెట్స్ అన్నీ ఖాళీ ఉన్నాయి.
ఇప్పుడు టైం ఎంత చెప్పు, చెప్పు టైం ఎంత?
ఇప్పుడెప్పుడు టూ టూ థర్టీ అవుతుంది. టూ టూ ట్వంటీకే షో పడిపోయింది ఇది. టికెట్స్ అన్నీ ఖాళీ ఉన్నాయి. ఆల్మోస్ట్ ఫస్ట్ రో జస్ట్ ఒక ఫోర్ ఫైవ్ రోస్ ఫుల్ అయినాయి అంతే.
ఈవినింగ్ షో చూడు.
ఈవినింగ్ అదే హైదరాబాద్లో మల్టీప్లెక్స్లో ఇది మనం చూసుకుంటే కనుక ఒక ఆరు గంటల ఆరు గంటల షోలు చూసుకుంటే కనుక అది కూడా సేమ్ అంతే. పైన అది వీకెండ్ టైంలో ఇట్లాంటి సిచ్యువేషన్ రావడం
ఇవాళ శనివారం వీకెండ్, అసలు పెద్ద హీరో సినిమా ఖాళీలు ఉండవు. రెండోది ఏంటంటే అల్లు అర్జున్ కూడా హైదరాబాద్లోనే ఉంటాడు, మన తెలుగు హీరో. మేము ఎక్కడో చెన్నైలో చూడట్లేదు, చెన్నైలో కూడా అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఎక్కువ అంటారు, ఈవెన్ కేరళలో ఫ్యాన్స్ ఎక్కువ అంటారు, కొచ్చిలో అల్లు అర్జున్ సినిమాలు చాలా బాగుంటాయి అంటారు, బాగా ఆడతాయి అంటారు. ఇవన్నీ మేము చూడట్లేదు, బెంగళూరు కూడా చూడట్లేదు. మేము హైదరాబాద్ నుంచే స్టార్ట్ చేస్తున్నాం. ఎందుకంటే హైదరాబాదు అనేటువంటిది తెలుగు ప్రదేశం, తెలుగు రెండు రాష్ట్రాలకి ఒక కామన్ క్యాపిటల్ లాంటిది, తెలుగు సినిమాకి క్యాపిటల్ లాంటిది, cinema capital first, yes correct, cinema capital.
cinema capital first.
ఖచ్చితంగా హైదరాబాదులో వీకెండ్ సినిమా టికెట్ దొరకవు, చిన్న సినిమాలకే దొరకవు. అలాంటిది పెద్ద సినిమా అల్లు అర్జున్ సినిమా మొన్ననే రిలీజ్ అయింది, రెండు రోజుల క్రితం రిలీజ్ అయిన సినిమా ఇవాళ ఎందుకు టికెట్ ఖాళీగా ఉన్నాయి? ఆ పరిస్థితి గురించి మళ్ళీ మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం, వాస్తవాలు చెక్ చేసే ప్రయత్నం చేద్దాం.
యా, ఇప్పుడు మనం ఓకే హైదరాబాద్ టికెట్ హైదరాబాద్లో ఉన్న థియేటర్స్ చూసుకుంటే చాలా ఉన్నాయండి ఖాళీగా.
సరే, హైదరాబాద్ వదిలేసే వైజాగ్ ఆంధ్రప్రదేశ్ వెళ్ళు.
ఒకసారి వైజాగ్ వెళ్దాం.
ఆంధ్రప్రదేశ్లో సినీ క్యాపిటల్ వైజాగ్. మన హైదరాబాద్ రెండు రాష్ట్రాలకి సినీ క్యాపిటల్ ఎలానో ఆంధ్రప్రదేశ్ సినీ క్యాపిటల్ వైజాగ్.
ఇదిగోండి వైజాగ్ షోలు చూసుకుంటే ఇక ఆరు గంటల షో, పది గంటల షో, అది రెండు కూడా ఖాళీగా ఉన్నాయి. ఆరు గంటల షోలో టికెట్స్ మొత్తం ఖాళీ అండి, మొత్తం ఖాళీ.
మల్టీప్లెక్స్ చూడు,
ఈవెన్ చిన్న స్థాయి హీరో సినిమాలు రిలీజ్ అయితే ఎట్లా ఉంటుందో ఆ పరిస్థితుల్లో ఉన్నాయి ఈ సీట్లు అయితే కనుక. మూడు రోజులకి ఒక పెద్ద హీరో ఆ సినిమా మూడు రోజులకి ఈ స్థితికి రావడానికి కారణం ఏ ఏమై ఉండొచ్చు అంటారండి?
అది చెప్దాం ఒకసారి, అంటే చెక్ చేశాక మనం అన్నీ చెప్తాం ఆడియన్స్కి. విజయవాడ,
విజయవాడ
ఎందుకంటే ఇప్పుడు అమరావతి క్యాపిటల్ కదా, అందుకని విజయవాడ చెక్ చెప్దాం, రెండో పెద్ద సిటీ.
విజయవాడ కూడా సేమ్ పరిస్థితి అండి.
అంటే ఉత్తరాంధ్ర ఒకటే, కోస్తాంధ్ర ఒకటే చూపిస్తుంది.
ఇదిగో మొత్తం ఖాళీ.
ఒకసారి రాయలసీమ ప్రాంతానికి కూడా పోయి చూద్దామా? తిరుపతి పోదామా?
తిరుపతి తిరుపతిలో ఓ మాదిరిగా బుక్ అయినట్టున్నాయి. బె- బట్ అవి కూడా ఖాళీ అయ్యి ఉండి ఉంటాయి. చూసుకుంటే మనం చూద్దాం ఉండండి, ఒక షో ఓపెన్ చేసి చూస్తే మనకి తెలిసిపోద్ది. ఇది ఓ మాదిరిగా అయినాయండి.
ఓహో, తిరుపతి
అవి కూడా ఖాళీ ఉన్నాయి. చాలా స్క్రీన్లే ఖాళీ, చాలా సీట్లే ఖాళీ ఉన్నాయి.
సరే, మిగతా వైజాగ్ మీద పోల్చినప్పుడు, హైదరాబాద్ మీద పోల్చినప్పుడు, విజయవాడ మీద పోల్చినప్పుడు బెటర్ అంటావు.
ఓ మాదిరిగా. అంటే స్- అక్కడ థియేటర్లు తక్కువ కదండి, థియేటర్లు తక్కువ.
అదే
ఇప్పుడు పుష్ప టూ సినిమా పన్నెండు వేల పన్నెండు వందల స్క్రీన్లో రిలీజ్ చేశారు. అన్నిటికన్నా హైయెస్ట్ పుష్ప టూ రిలీజ్ అయిన సినిమా అయితే.
అవును, కలెక్షన్స్ కోసం ఆ పని చేశారు. కానీ
ఇప్పుడు
సరే చెన్నై చూడు ఒకసారి, బయట రాష్ట్రాల్లో ఉన్న మన తెలుగు వాళ్ళు ఏమన్నా చూసారా అనేది.
తెలుగులో చూద్దామండి, కన్నడ తమిళ్లో చూద్దామా?
అరే తెలుగే, మన తెలుగు వాళ్ళు ఎలా ఆదరించారు.
తెలుగులో
సరే తమిళ చూడు, సరే పోనీ,
ఇప్పుడు
ఎలా అయినా పర్లేదు, మనం ఆడియన్స్కి వాస్తవాలు చూపిస్తే సరిపోద్ది.
తమిళ్లో ఓ మాదిరిగా బుక్ అయినాయి. కానీ కొన్ని స్- అక్కడ కొన్ని స్క్రీన్లు ఇచ్చారు కాబట్టి, తక్కువ స్క్రీన్స్ కాబట్టి ఆ కొన్ని కొన్ని థియేటర్లు అయితే అసలు బుక్ అయిందే బుక్ అయిందే లేదు.
Telugu Telugu చూడు.
ఈ థియేటర్లో అయితే బుక్ అయిందే లేదు. చాలా తక్కువ తక్కువ సీట్లు బుక్ అయినాయి.
నిజానికి ఈ కాన్సెప్ట్ చిత్తూరు, తిరుపతి, ఆ చెన్నై ఆ ఏరియాలో బాగా కనెక్ట్ కావాలి.
అవును.
ఆ ఏరియాలో సంబంధించిన స్టోరీ కదా, ఆ ఏరియాలో కనెక్ట్ కావాలి.
ఉమ్,
అందుకే నేను పర్టికులర్ తిరుపతి ఒకసారి చూడమని చెప్పింది అందుకే, చెన్నై చూడమని చెప్పింది అందుకే.
ఉమ్.
సరే అక్కడ కూడా మనకి ఖాళీ కనపడుతుంది. అంటే మొత్తంగా నువ్వు ఇందాక అడిగిన ప్రశ్న ఏంటి అంటే ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది.
అంటే తిరుపతి తిరుపతి ఉమ్,
నిజానికి అల్లు అర్జున్ చాలా పెద్ద హీరో, దాంట్లో ఏమీ భిన్నాభిప్రాయం లేదు. ఆయన జాతీయ అవార్డు కూడా వచ్చింది, ఆయన నటనకు మనం వంక పెట్టాల్సిన అవసరం లేదు.
అవును అవును.
రెండోది పుష్ప వన్ హిట్ అయింది, పెద్ద హిట్ కూడా అయింది. కానీ పుష్ప టూకి వచ్చేసరికి ఎందుకు కారణం ఏంటంటే అల్లు అర్జున్ యాటిట్యూడ్.
ఉమ్,
కేవలం అల్లు అర్జున్ యాటిట్యూడ్ ఫలితంగా ఆయన సినిమా ఫెయిల్ అవుతుంది.
ఓకే.
ఫెయిల్ అయిన అనలేము లేదు, ఫెయిల్ కాదు, కానీ అనుకున్న కలెక్షన్స్ రాలేదు, అనుకున్న కలెక్షన్స్ రాలేదు.
సినిమా అయితే ఉమ్, అంటే మెగా అభిమానులు
సినిమా వాళ్ళు అనుకున్నది రెండు వేల కోట్ల రూపాయలు అనుకున్నారు, కానీ వెయ్యి కోట్లు కూడా సగానికి సగం కూడా వచ్చే పరిస్థితి లేదు.
ఉమ్,
సినిమా ప్రీ రిలీజ్ ఈవెంటే వెయ్యి కోట్లు చేసింది. అప్పుడు అంత హైకున్న సినిమా ఒక్కసారిగా ఎందుకు పడిపోయింది?
అవును.
ఎందుకు జనం బైకాట్ చేశారు? పుష్ప బైకాట్ ఈ నినాదం బాగా పనిచేసింది.
అంటే మె సార్ అంటే మెగా ఎఫెక్ట్ ఏమైనా పడిందంటారా?
పుష్పాని బైకాట్ చేయాలి ఖచ్చితంగా పడింది.
ఖచ్చితంగా.
రెండు మూడు ఎఫెక్ట్.
ఉమ్,
ఒకటి అల్లు అర్జున్ మాట తీరు, రెండు మెగా ఫ్యాన్స్ హట్ కావటం, మూడు సంధ్యా థియేటర్ దగ్గర జరిగిన ప్రమాదంలో మానవత్వం లేకుండా అల్లు అర్జున్ ప్రవర్తించటం.
ఉమ్, ఓకే.
ఈ మూడు కూడా జనాల మీద తీవ్రమైన ప్రభావం చూపించే, మా మా పట్ల ఏ ప్రేమ లేనటువంటి అల్లు అర్జున్ మీద మేమెందుకు ప్రేమ ఉంచుకోవాలి అనేది అభిమానుల్లో కూడా.
ఆ సంధ్య థియేటర్ ఇష్యూ కూడా మన మీడియా మొత్తం అట్లా ఒక ఒక ఇష్యూగా తీసుకెళ్లారు కాబట్టి ఆ డబ్బులను డొనేట్ చేశారు. లేదంటే ఆ పరిస్థితి కూడా ఉండేది కాదనుకుంటా.
ఎస్ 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 దాని మీద అనేక వీడియోలు నేనే చేశాను శివ.
అవును.
నేను చేసిన తర్వాత మిగతా వాళ్ళు కూడా చేసిన తర్వాత ఆ ప్రభావం ఫలితంగా అల్లు అర్జున్ స్పందించాడు తప్ప ఈ రోజు వరకు మనం చేసే ఈ వీడియో ఈ క్షణం వరకు కూడా హాస్పిటల్లో ఉన్న ఆ పదేళ్ల బాలుడు అల్లు అర్జున్ అభిమాని వెంటిలేటర్ మీద ఉండి చావు బతుకుల మధ్య కొనమెట్టాడుతుంటే ఈ రోజు వరకు పోయి అల్లు అర్జున్ అలా పరామర్శించింది కానీ, ఆ డాక్టర్తో మాట్లాడే ప్రయత్నం చేసింది కానీ, ఆ అబ్బాయికి ఎలాంటి వైద్యం అందిస్తే బాగుంటుంది అని చెప్పేసి చర్చించింది కానీ లేదు అనేటువంటిది మనం క్లియర్గా చెప్పుకోగలగాలి.
హ్మ్.
ఇది అల్లు అర్జున్ ఫ్లాప్కి కారణం, అల్లు అర్జున్ పతనానికి కారణం. ఇప్పుడు ఇంకొక విషయం కూడా చెప్పుకోవాలి ఇక్కడ.
ఓకే.
ఇంకో నాలుగో విషయం ఏంటంటే ప్రధానంగా మనం చెప్పుకోవాల్సింది టికెట్ రేట్ను విపరీతంగా పెంచారు.
అవును.
బెనిఫిట్ షోలు, ప్రీమియర్ షోల పేరుతోటి ఎందుకు పెంచారు, ఎవరికి వేశారు ఇవి? బెనిఫిట్ షోలు ఎవరు వస్తారు? సహజంగా హార్డ్ కోర్ ఫ్యాన్స్ వస్తారు.
Hard core fans.
Premier షోలకి, బెనిఫిట్ షోలకి చలిలో కూడా రాత్రిపూట కూడా వెయ్యి రూపాయల టికెట్ పెట్టుకొని కూడా వచ్చేది ఎవరు? Hard core fans. Hard core ఫ్యాన్స్కి నువ్వు ఫ్రీగా సినిమా చూపించాలి కానీ, లేదా తక్కువ రేటు సినిమా చూపించాలి కానీ, వాళ్ళకి ఎక్కువ రేట్ వేసేది ఏంది అంటే నువ్వేం ఉద్దేశించావు? నా అభిమానైనా సరే వాడి జేబుకి చిన్న పెట్టాలి, నా జేబు నిండాలి, నేను పదిలంగా ఉండాలి, నేను ఇంకొక థియేటర్ కట్టుకోవాలి. అమీర్పేటలో ఒక థియేటర్ అల్లు అర్జున్కు ఉంది, అలాంటి థియేటర్ పది కట్టుకోవాలి, ఓ పది స్టార్ హోటళ్ళు పెట్టుకోవాలి, ఒక పది సినిమా స్టూడియోలు కట్టుకోవాలి, ఒక మూడు వందల కోట్ల రెమ్యునరేషన్ ఈ సినిమా తీసుకున్నాను, నెక్స్ట్ సినిమాకి వచ్చి నాలుగు ఐదు వందల కోట్లు తీసుకోవాలి, ఈ సినిమాకు రెండు వేల కోట్లు సంపాదించుకున్నాను, నెక్స్ట్ సినిమాకి ఓ నాలుగు వేల కోట్లు సంపాదించుకోవాలి.
హ్మ్.
ఈ ఉద్దేశం తప్ప జనం అంటే ప్రేమ, అభిమానులు అంటే ప్రేమ, ఇది అల్లు అర్జున్కి కనపడలేదు అనేది అభిమానుల్లో ఉన్నటువంటి ఇది అభిమానులు కనిపించినటువంటి మాట. ఇప్పుడు అల్లు అర్జున్ ఏం చెప్తారు?
హ్మ్.
అభిమానుల వల్ల నేను హీరో అయ్యాను, హీరో అయ్యి అభిమానులు సంపాదించుకోలేదు, అభిమానుల వల్లే నేను హీరో అయ్యానని చెప్పుకుంటాడు.
<chuckles> ఎక్కడ సరే ఎక్కడన్నా గాని హీరోగా మొదలుపెట్టిన తర్వాత ఆ హీరో ఒక్క సినిమా హిట్ ఒక సినిమా హిట్ అవుతా ఉంటే అభిమానులొస్తారు. కానీ ఇక్కడ రివర్స్‌లో ఉంది ఏంటో తెలీదు. అభిమానుల వల్ల హీరో అయ్యానంట.
సరే సరే ఆ రివర్స్ను కూడా అర్థం చేసుకుందాం.
<chuckles>
అల్లు అర్జునే రైటు, అర్జు అల్లు అర్జునే కరెక్ట్ అనుకున్నాం, అభిమానుల వల్లే హీరో అయ్యాడు.
హ్మ్.
మరి అభిమానులు అంటే ఎంత ప్రేమ ఉండాలి?
హ్మ్. వాళ్ళనే బాదుతున్నారు.
అలా వాళ్ళు భుజాల మీద పల్లకి మోస్తే అల్లు అర్జున్ స్టార్ అయ్యారు కదా ఆయన చెప్పిన మాటల్లో.
అవును. అవును.
ఇప్పుడు పల్లకి మోసేవాడికి అల్లు అర్జున్ జీతం ఇవ్వాలా, లేదు అంటే వీళ్ళే డబ్బులు వేసి అల్లు అర్జున్ని బాగు చేయాలా? పల్లకి మోసేవాడికి అల్లు అర్జున్ రుణపడి ఉండాలి కదా.
రివర్స్‌లో జరుగుతుందిది. హ్మ్.
ఇప్పుడు ఆ రుణం కనపట్లేదు కదా.
అవును.
ఎందుకు? అతి అభిమానంతో, విచ్చలవిడి అభిమానంతో అల్లు అర్జున్ అంటే ప్రేమతోటి మొదటి షో చూడాలి. చలిలో, ఇది చలికాలం అండి, చలిలో ఎవడు సినిమా పోవటాన్ని సహజంగా సాహసం చేయడు. చలి కూడా చాలా తీవ్రంగా ఉంది. ఆ తీవ్రంగా ఉన్న చలిలో కూడా మా అల్లు అర్జున్ ఫస్ట్ చూడాల్సిందే అని వస్తున్నాడంటే వాడికి ఎంత అభిమానం ఉన్నట్టు. ఏం చేశాడు అభిమాన్ని? నువ్వు వెయ్యి రూపాయలు పెట్టి టికెట్ కొనుక్కో, పదిహేను వందలు పెట్టి టికెట్ కొనుక్కో, నీ కోసమే షో చేస్తున్నా అన్నాడు. నీ కోసం షో చేస్తున్నా కాదు, నా కోసం షో చేసుకుంటున్నా, నా డబ్బుల కోసం షో చేసుకుంటున్నా, నా బాగు కోసం షో చేసుకుంటున్నా, నువ్వు డబ్బులు కట్టి సినిమా చూసి ఎంజాయ్ చేసుకో, నువ్వు ఎంజాయ్ చేసినా ఎంజాయ్ అయిపోయినా నీ డబ్బులతో నేను ఎంజాయ్ చేసుకుంటా అని అల్లు అర్జున్ చెప్పదలుచుకున్నాడు.
ఎగ్జాక్ట్‌లీ హ్మ్. హ్మ్.
ఇది అభిమానులకు తెలిసిపోయింది. మా దాంట్లో వీడియోలు చేయటం వల్ల, వాస్తవాలు చెప్పడం వల్ల ఇది అభిమానులకు తెలిసిపోయింది. అందుకనే అల్లు అర్జున్ ఫ్యాన్స్ కూడా అల్లు అర్జున్ సినిమాను బాయ్కాట్ చేసిన దాని ఫలితంగా ఈ పరిస్థితి ఉంది. ఇవాళ ఈ పరిస్థితికి కారణం మీరు. బడు మేము చేసి మేము చెప్పింది కూడా నమ్మొద్దండి. మీ యాప్, మీ ఫోన్లో బుక్ my show app ఉంటుంది, దాంట్లోకి వెళ్ళి సినిమా టికెట్స్ చూసుకోండి. ఇంకా నేను చాలా ఏరియాలు చూపించలేదు. కొచ్చి అయితే తీవ్రంగా ఖాళీగా ఉందంట, మొత్తం ఖాళీ అనంట, థియేటర్లో మొత్తం ఖాళీ అనంట. ఒక్కసారి మీ బుక్ my show యాప్లోకి వెళ్ళి చెక్ చేసుకోండి.
సార్ ఇప్పుడు మనం ఇవి ఇవి తీసుకుంటే గనక సినిమా బావుందంటే మనోళ్ళు ఆదరిస్తారు బాగానే. కానీ ఎట్లాంటి కాంట్రోవర్సీ వచ్చినప్పుడు, ఎట్లాంటివి చేసినప్పుడే మన వాళ్ళు తిరస్కరిస్తారని కూడా నిరూపించారు సార్.
ఖచ్చితంగా.
ఎందుకంటే ఇప్పుడు మొన్న 'లక్కీ భాస్కర్', కా అలా ఓ మూడు సినిమాలు లైన్‌గా వచ్చినప్పుడు మూడు సినిమాలు హిట్ చేశారు.
అవును
మూడు సినిమాలు హిట్ చేశారు. ఒక వారం పాటు, రెండు వారాల పాటు సినిమా హౌస్‌ఫుల్ కూడా ప హౌస్‌ఫుల్ కూడా పడినాయి.
అవును అవును.
కానీ ఈ సినిమా వచ్చి రెండు రోజులకే కూడా హౌస్‌ఫుల్ కాదు కదా! టికెట్స్ అన్నీ ఇంకా హౌస్ కాస్త కూడా బుక్ అయ్యే పరిస్థితి లేదు.
అటు మన శివ, సూర్య కానీ విజయ్ కానీ ఇలాంటి బయట తమిళ హీరోలు తీసిన సినిమాలు కూడా మన వాళ్ళు ఆదరిస్తున్నారు.
హ్మ్. అవును.
మన రెండు మూడు రోజులు టికెట్ దొరకవు.
హ్మ్.
అలాంటిది మన హీరోనే, మన తెలుగువాడు చిరంజీవి గారి మేనల్లుడు, ఒక ఐకాన్ స్టార్, అలాంటి వ్యక్తి సినిమా తీసినా ఎందుకు స్పందించట్లేదు అంటే కారణం ఏంటంటే కేవలం యాటిట్యూడ్.
అవును.
ఎదిగిన పునాదుల మీద కూడా గౌరవం లేకపోవటం, ఎదగటానికి కారణమైన వాళ్ళ మీద ప్రేమ లేకపోవటం, గౌరవం లేకపోవటం, అటు హీరోని చేసిన మెగా ఫ్యామిలీ మీద అభిమానం లేదు, హీరోని చేసిన అభిమానుల మీద ప్రేమ లేదు. ఇది అభిమానుల్లో చాలా పెద్ద ఎత్తున కోపానికి కారణమైంది. అటు మెగా ఫ్యాన్స్ బ్యాన్ చేశారు, ఇటు అల్లు ఫ్యాన్స్ కూడా, అల్లు అర్జున్ ఆర్మీ అని చాలా ఘనంగా చెప్పుకుంటూ ఉంటారు, వాళ్ళు కూడా పుష్పాని బైకాట్ చేశారు. పుష్ప బైకాట్ అనే స్లోగన్ సోషల్ మీడియాలో కోడై కూసింది. పుష్ప సినిమా చూడొద్దు, మన డబ్బులతో చలి కాచుకుంటున్నాడు అని చెప్పేసి మానవత్వం లేని అల్లు అర్జున్ సినిమాని మనం బైకాట్ చేయాలనే ఒక పిలుపు బాగా పనిచేసినట్టు కనపడుతుంది. అందుకని ఈ పరిస్థితి కారణం. ఇప్పటికి కూడా అడపాదడపా టికెట్లు ఉన్నాయి, బుక్ అయ్యాయి అంటే కారణం ఇది వీకెండ్ కావటం, శనివారం కావటం.
అవును.
అదే రేపు ఎల్లుండి అయితే మండే నుంచి పరిస్థితి ఎలా ఉంటుంది? ఇప్పుడు మొదటి రోజే నూట డెబ్బై ఐదు కోట్లు కలెక్షన్స్ వచ్చిందంటే రేపు రాబోయే రోజుల్లో పుష్ప టూ కలెక్షన్స్ పరిస్థితి ఏంటి? ఇది మనం ఆలోచించుకోవాల్సిన విషయం. అంటే వాళ్ళు పెట్టుకున్న రెండు వేల కోట్ల టార్గెట్ రీచ్ అయ్యే పరిస్థితి కనపడటం లేదు. చూడాలి. అంటే వాళ్ళు మాత్రం చెప్తున్నారు మాకు రెండు వందల అరవై మూడు కోట్ల రూపాయలు మొదటి రోజు కలెక్షన్ వచ్చిందని చెప్తున్నారు. నిజంగా రెండు వందల అరవై మూడు కోట్లు కలెక్షన్ చేసే పరిస్థితి ఆ సినిమాకు ఉంటే ఇవాళ బుక్ my షోలో ఇన్ని ఖాళీలు ఎందుకు కనపడుతున్నాయి? మీరు చెప్పేది నిజం అనుకుందాం, మీరు చెప్పేదే నిజం, మేము చెప్పేది అబద్ధం అనుకుందాం. మరి బుక్ my show అందరికీ కనపడే యాప్ కదా, అందరూ చూసుకోగలరు కదా.
ఆన్లైన్లో ఎవరు వాళ్ళు కూడా చెక్ చేసుకోగలరు కదా. ఇప్పుడు అల్లు అర్జున్ గారి మొబైల్లో కూడా బుక్ my show ఉండి ఉంటుంది, చూసుకుంటే తెలిసిపోతుంది వాస్తవం ఏంటన్నది. సో
నిజం సార్. ఇప్పుడు తెలుగు సినిమాని ఆదరించే ప్రజలే తెలుగు సి- తెలుగువాడైతే ఏముంది అది చేస్తే దించేస్తాం అన్న స్థాయికి అయితే మన ప్రజలైతే వచ్చే ఆడియన్స్ అయితే ఉన్నారు సార్.
ఎస్ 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 ఒక నార్త్ స్టారు, ఒక తమిళ స్టారు కొంచిన ఇది కూడా మన తెలుగు హీరోకి మన తెలుగు ప్రజలు చూపించట్లేదంటే కారణం నువ్వు చెప్పిందే.
అవును. అవును.
ఏంటంటే అతి చేస్తే మేము ఒప్పుకోము, ఎదిగినా కొద్దీ ఒదిగుండాలి తప్ప ఆ నువ్వేం తోపు, నేనేమో దేవుడి కంటే పెద్దవాళ్ళని, నేను తోపుని, దేవుడి కంటే పెద్దవాడిని, దేవుడు లాంటి వాడిని అని చెప్పేసి ఎవరన్నా అనుకుంటే అది పెద్ద పొరపాటు అవుతుందని ప్రజలు చూపించారు.
దించేస్తాం. Okay, thank you sir, thank you so much.
Thank you.